స్ఫూర్తి భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ. ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మె ఉద్దేశం ఏంటంటే, కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఇవాళ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. నాలుగు లేబర్ కోడ్లు కనుక ఇవాళ అమలు అవుతే రేపు దేశంలో ఒక కార్మికులంతా ఒక బానిసలుగా బతకాల్సిన ఒక పరిస్థితి ఉంది. అందులో ప్రధానంగా ఇవాళ భవన నిర్మాణ రంగంలో కార్మికులకు పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టం, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వలస కార్మిక చట్టాన్ని రద్దు చేశారు. ఆ రద్దు చేయడం వల్ల రేపు కార్మికులకు ఇప్పుడు ఉన్నటువంటి సంక్షేమ బోర్డులు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వీర్యం చేస్తూ ఈ మొత్తం దేశంలో ఉండే సంపదను మొత్తం కార్పొరేట్ పెట్టుబడిదారులకు ఉపయోగించేటువంటి విధానాలను అవలంబిస్తున్నారు. దాంతో పాటుగా ఈ దేశంలో ఉండే సహజ సంపదను కూడా కార్పొరేట్ పెట్టుబడిదారులకు దోసుకునే విధానటువంటి విధానాలను అవలంబిస్తున్నారు. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఇవాళ పోరాడుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం పది గంటలకు ఇలా జీవో తీసుకొచ్చినటువంటి ఒక పరిస్థితి ఉంది. అది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తాం, మేము పేద ప్రజలను రక్షిస్తామని అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు కనీస వేతనాలు ఐదు సంవత్సరాలకు ఒకసారి పెంచాలి. కానీ గతంలో ఉన్నటువంటి పది సంవత్సరాలలో ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం పెంచలేదు. ఇప్పుడు సంవత్సరంన్నర గడిచినా ఇవాళ మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం కనీస వేతనాలను పెంచడంలో శ్రద్ధ చూపకుంటూ పది గంటల పని విధానాన్ని ఇవాళ తీసుకుపోవడానికి జీవో తీసుకొచ్చాడు. అది వెంటనే రద్దు చేయాలని, ఇవాళ కార్మిక వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు ఏది తీసుకున్నా కూడా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు రేపు భవిష్యత్తులో ప్రజలు బుద్ధి చెప్తారని మేము భవన నిర్మాణ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
వ్యతిరేక బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా, రైతు వ్యతిరేక బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా, కార్మిక వ్యతిరేక బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా, పేద ప్రజల వ్యతిరేక విధానాలకు బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా.
మా తెలంగాణ ఉద్యమం ఫోరం నుంచి మేము మద్దతుగా కార్మికులకు డిమాండ్లను ముందుకు ముందుకు వస్తూ వాళ్ళ మద్దతుగా మా మా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అది. అదే నేను ఒక మల్కాజ్గిరి పార్లమెంట్ కన్వీనర్ని, మా నాయకుడు డాక్టర్ చీమా శ్రీనివాస్ ఆధ్వర్యంలో మేము ఈ కార్మిక సంఘాలకు మద్దతుగా ముందుకు వచ్చినాము. కాబట్టి ఇవాళ ఏదైతే లేబర్ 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 కార్డులు రద్దు చేయాలని ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా కార్మికులకు వే ఒక పింఛన్ పింఛన్ కూడా వీళ్ళకి ఇచ్చే ఆలోచన చేయాలి. ఏదైతే వీళ్ళకి పెన్షన్ కూడా లేకుండా ఈ కార్మికులకు కార్మికులు తొమ్మిదిగా ఎనిమిది గంటలు చేసేదానికి పది గంటలు పెంచిన ఈ కేంద్ర ప్రభుత్వము దాన్ని ఉపసంహరించుకోవాలి. లేకుంటే లేని పక్షంలో ఈ కేంద్ర ఈ కేంద్ర కేంద్ర ప్రభుత్వానికి మెడలు వంచే పరిస్థితి రాబోయే రోజుల్లో ఉంటది. ఎందుకంటే తెలంగాణలో తెలంగాణ ప్రజలు కష్టజీవులు. ఇక్కడ ఈ మూలవాసులు వీళ్ళ వీళ్ళని వీళ్ళని వెట్టి చాకిరిగా ఈ భారతదేశంలో చేయాలని ఆలోచన చేసే ఈ కేంద్ర ప్రభుత్వాన్ని తప్పకుండా మెడలు వంచే పరిస్థితి వస్తుంది. ఈ కార్మికులు తప్పకుండా రాబోయే రోజులలో.